శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర మంగళాశాసనం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీదేవికి ప్రియుడైనటువంటి వాడవు, సమస్త శుభములకు స్థానమైన వంటి వాడవు, ప్రార్థించు వారికి పెన్నిది వంటి వాడవు, శ్రీ వెంకటాచలమున నివసించువాడవు అయిన శ్రీనివాసునికి మంగళమగుగాక. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. లక్ష్మీదేవిని ఆశ్చర్యముతో చూచు చక్కని కనుబొమ్మలు గల నేత్రములు కలవాడవు, సమస్త లోకములలోని ప్రాణులందరకు నేత్రము వంటి వాడవు అయిన వెంకటేశ్వర స్వామికి మంగళమగుగాక. శ్రీ వెంకటాద్రి శృంగాగ్ర మంగళాభరణాంగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వెంకటాచల శిఖరాగ్రమునకు మంగళకరమైన ఆభరణముగా వెలసిన పాదములు కలవాడవు, సమస్త మంగళములకు నివాసస్థానమైన వాడవు అయిన శ్రీనివాసునికి మంగళమగుగాక. సర్వావయవ సౌందర్య సంపద సర్వచేతసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. తన అన్ని అవయవముల సౌందర్య సంపదచే సమస్త మానవులను ఎల్లప్పుడూ సమ్మోహితులను చేయుచున్న వెంకటేశ్వర స్వామికి మంగళమగుగాక. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. నాశనములేని నిత్యుడు, దోషరహితుడు, సచ్చిదానంద స్వరూపుడు, సర్వ ప్రాణకోటి యొక్క ఆత్మస్వరూపుడు, లక్ష్మీ సమేతుడు అయిన వెంకటేశ్వర స్వామికి మంగళమగుగాక. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషినే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. తనకుగా సమస్తమును తెలుసుకున్నవాడును, సమస్త శక్తి సంపన్నుడును, సమస్తమునకు ప్రధానుడు అయిన వాడును, సులభముగా పొందదగిన వాడును, సచ్చీలము గలవాడును అగు శ్రీ వెంకటేశునికి మంగళమగుగాక. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం.
పరబ్రహ్మ స్వరూపుడును, కోరికలు లేనివాడును, పరమాత్మ స్వరూపుడును, పరతత్వ స్వరూపుడును అగు వెంకటేశ్వరునకు మంగళమగుగాక. ఆకాలతత్వమశ్రాంతమాత్మనాపనుపశ్యతాం అతృప్త్యమృతరూపాయ వెంకటేశాయ మంగళం. కాలమును గమనింపక ఎల్లప్పుడూ తనను దర్శించు ప్రాణకోటికి తనివిదీరని అమృత స్వరూపుడగు వెంకటేశ్వరునికి మంగళమగుగాక. ప్రాయస్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం. తరచుగా మానవులకందరికీ పరమ శరణ్యమైనది ఇది అని తన వరదహస్తముతో తన పాదయుగలమును దయతో చూపించు శ్రీ వెంకటేశునికి మంగళమగుగాక. దయామృత తరంగిణ్యాస్తరంగైరివ శీతలైః అపాంగై సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. దయా అను అమృత నది అలలవలే తన చల్లనైన కటాక్షించు చూపులను ఈ సమస్త ప్రపంచము మీద ప్రసరింపచేసి రక్షించుచున్న శ్రీ వెంకటేశునికి మంగళమగుగాక. స్రగ్భూషాంబరహేతీనాం సుషమావహమూర్తయే సర్వార్తి శమనాయాస్తు వెంకటేశాయ మంగళం. తాను ధరించిన పూమాలలు, బంగారు రత్నమయ ఆభరణములు, పీతాంబరాది వస్త్రములు, ఆయుధములు వీటికి పరమశోభను చేకూర్చు దివ్యమంగళ స్వరూపము కలవాడును, సమస్త చీకట్లను శమింపచేయువాడును, అనగా సమస్త పీడలను పోగొట్టువాడును అయిన వెంకటేశ్వర స్వామికి మంగళమగుగాక. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీ వైకుంఠముపై కోరిక లేక విడిచిపెట్టి స్వామి పుష్కరిణీ తీరమున లక్ష్మీదేవితో విలాసముగా క్రీడించుచున్న వెంకటాచలపతికి మంగళమగుగాక. శ్రీమత్సుందరజామాతృమునిమానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మణవాల మహాముని యొక్క గొప్పదైన సుందరమైన మనసునందు, నా మనసునందు, సమస్త లోకములందు నివసించు శ్రీనివాసునికి మంగళమగుగాక. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
మంగళాశాసనమును పఠించిన మా ఆచార్యులు మొదలుకొని పూర్వ ఆచార్యులందరి చేత పూజలందుకున్న శ్రీనివాసునికి మంగళమగుగాక. మంగళం మహత్. హరి ఓం తత్సత్.